అన్న నమస్తే, ఏం పేరు మీ పేరు?
యాకూబ్ రెడ్డి నా పేరు.
నాకు ఆ.
యాకూబ్ రెడ్డి, మైలారం మండలం, రాయపర్తి, జిల్లా వరంగల్.
ఇప్పుడు మన ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కదా, ఉమ్, గత ప్రభుత్వంలో ఎందుకు రాలేదు, ఈ ప్రభుత్వంలో ఎందుకు వచ్చింది?
ఉమ్. ప్రభుత్వాలు కూడా నాకు డబ్బులు వసూలు చేశారు మా దగ్గర, అయినా మాకు ఇవ్వలేదు.
అంటే లంచం అడిగిర్రా?
ఉమ్.
ఆ,
పదివేలు ఇస్తే ఇస్తామని చెప్పారు, మాకు ఇవ్వలేదు.
ఆ, ఆ.
ఈ ప్రభుత్వాల మేము ఈ పార్టీ కోసం మేము వచ్చినాము, కష్టపడి పనిచేయడానికి వచ్చినప్పుడు మేడం కూడా మాకు ఆలోచించి మాకు ఇల్లు పేదల వాళ్ళకు పెట్టేసింది, ఇల్లు పెట్టేసింది.
ఉందా?
బాగుంది. మాకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఉంది, రైతులకు కూడా బాగానే ఉంది.
బాగుంది.
కాకపోతే ఏంటంటే సెంట్రల్ నేను రైతునే, నేను వ్యవసాయం చేస్తాను.
నువ్వు రైతు అన్న? ఉమ్.
ఈ సెంట్రల్ వల్ల యూరియా బస్తాల వల్ల కొంచెం బ్రేక్ అవుతుంది.
దానికి కూడా Congress వైఫల్యం ఏమంటున్నారు కదా.
అది అది తప్పు విషయం. అది అది సెంట్రల్ వల్ల ఇప్పుడు మనకు రఘునందన్ రావు కూడా చెప్పాడు.
ఉమ్.
ఆయన ఏం చెప్పాడంటే, మరి మా ప మా సెంట్రల్ వల్లనే కొంచెం సింధూర్ ఆపరేషన్ వల్లనే జరిగింది, దానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తేవద్దని చెప్పేసి
ఒకటన్నా, ఇప్పుడు నువ్వు రైతు కదా, ఇప్పుడు రైతు భరోసా రాలేదని బయట పుక్క పుక్కలు చేస్తున్నారు కదా మొత్తం మరి.
మా వచ్చేదండి, మాకు వచ్చింది, వచ్చిందండి.
ఆ? మీకైతే వచ్చింది కదా, మీరు రైతే కదా.